సాహసం లేకుంటే మేము ఏనాడో బుగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోనే మసి బొగ్గైపోతుంటిమో. ఏమిస్తే తీరునయ్యా నీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణము. మీ బొమ్మ పెడితే తీరున, మీకు దండలేస్తే తీరున, మీ జెండా నెగరేస్తే తీరునా. మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరునా. బాబా అంబేడ్కరా, మన భారత భాస్కరా. బాబా అంబేడ్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేడ్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
భీమభాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ మిమ్ము బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, అవమాన భారంతో ఆగిపోయి ఉంటే, జ్ఞాన శిఖరమోలె మీరు ఎదగకపోయుంటే, భారత మాతా పుత్రుల బతుకులు మారాలని భారత రాజ్యాంగాన్ని మీరు గనక రాయకపోయుంటే, బాబా అంబేద్కరా బడుగులకు భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. సమస్త భారత మానవాళిని భ్రష్టు పట్టించిన ఆ మనుస్మృతిని మంటల్లో కాల్చకపోయుంటే, మనువాదపు మకిలి మీరు కడగకపోయుంటే, కులరక్కసిపై యుద్ధం మొదలు పెట్టకుంటే, ఆధిపత్య కులాలకు ఎదురు నిలవకుంటే, సమానతను కోరి మీరు ముందడుగే వెయ్యకుంటే, ఓ జ్యోతిరావు పూలే అడుగు జాడ నడవకుంటే, వెలివాడలకై మీరు వెలుగై రాకుంటే, బాబా అంబేద్కర మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే.
ఈరోజు దుర్గి గ్రామం, దుర్గి ప్రధాన మండల కేంద్రమైనటువంటి దుర్గి సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్ని జరుపుకోవడం, నిజంగా ఆ వేడుకల్లో మనందరం భాగస్వాములు అవ్వడం నిజంగా మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఎంతోమంది పుట్టుతారు, కాలగర్భంలో కలిసిపోతారు, కానీ కొంతమందిని మాత్రమే తరతరాలు గుర్తుండిపోయేలా వారి వారి చేసినటువంటి పనులు కావచ్చు, వారి కృషి కావచ్చు, వారి యొక్క త్యాగ ఫలాలు కావచ్చు.
మనిషి జన్మించినాక కుటుంబానికన్నా ఉపయోగపడాలి, సమాజానికన్నా ఉపయోగపడాలి. అంబేద్కర్ గారు తన యొక్క కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా దేశం కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం నిత్యం అనునిత్యం వీరి యొక్క స్థితిగతులు మానసిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో ఎవరెవరికి ఏ స్థానం ప్రాతినిధ్యం వహించాలనే దాన్ని ఆ రోజుల్లోనే అంచనా వేసి నిజంగా రేపటి తరానికి కూడా రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప మనసున్నటువంటి సంఘ నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
భారత రాజకీయ చరిత్రలో అంబేద్కర్ గారిది ఒక అధ్యాయం. అంబేద్కర్ గారిని పార్టీలకు అతీతంగా మాట్లాడుకోవాలంటే అంబేద్కర్ గారిని చాలా అవమానపరిచిన పార్టీలు కొన్ని ఉన్నాయి. భారతదేశంలో అంబేద్కర్ గారికి గౌరవం కల్పించిన పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ పార్టీనే, ఎన్డీఏ కూటమి పార్టీలే. వాజ్పేయి గారి ప్రభుత్వంలోనే అప్పటిదాకా సుమారు 96 దాకా కూడా భారతరత్న అవార్డుని అంబేద్కర్ గారికి రానికుండా చేశారు గత ప్రభుత్వాలు. అంతేకాకుండా 14 నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడైతే బిఆర్ అంబేద్కర్ గారు చదువుకున్నారో, ఎక్కడైతే వారి జన్మస్థానం జరిగిందో, ఎక్కడైతే విదేశాల్లో బారిస్టర్ కోర్సు చేశారో, రాజ్యాంగం కోసం ప్రయత్నం చేశారో, అట్లాంటి 5 స్థలాలని పార్లమెంటు సభ్యుడిగా ఉండేటప్పుడు ఢిల్లీలో ఉన్న ప్రాంతాన్ని, ఇట్లాంటి 5 స్థలాల్ని నరేంద్ర మోడీ గారు గుర్తించి వాటిని మ్యూజియంగా తయారు చేయడం జరిగింది. వారికి ఒక గుర్తింపుని, శాశ్వత గుర్తింపు తీసుకురావడం కోసం నరేంద్ర మోడీ గారు చేశారని చెప్పుకుంటున్నాను.
మండల అధ్యక్షులు వెలగండి శ్రీనివాసరావు గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు బాబా అంబేద్కర్ గారి 134 జయంతి సందర్భంగా ఇచ్చేసిన కూటమి ప్రభుత్వం అందరికీ, అలాగే అంబేద్కర్ యూత్ కమిటీ, సచివాలయ కమిటీ, యూత్ కమిటీ వారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ఎంఆర్పిఎస్ కమిటీ వారికి కూడా ధన్యవాదాలు. 134 అంబేద్కర్ జయంతి చేసుకోవటం మనం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఈ అదృష్టంలో మనకు కూడా భాగస్వాములు అవటం చాలా అదృష్టం భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి ధన్యవాదాలు.
హలో, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, అలాగే పార్టీలకి అతీతంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, వారు నిర్మించిన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కళ్ళు పాటిస్తూ ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.